మహబూబాబాద్ జిల్లా కొత్తగూడెం మండలం కేంద్రంలోని రాత్రి బస చేసి గురుకుల విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడుకోవాలని, ప్రపంచంతో పోటీ పడే విద్యను అందించాలని మంత్రి సీతక్క ఉపాధ్యాయులకు సూచించారు. సీతక్క బుధవారం రాత్రి కొత్తగూడెం మండల కేంద్రంలో క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గాంధీనగర్ గిరిజన సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలలోని ఆకస్మికంగా తనిఖీ చేసి 10వ తరగతి ఇంటర్మీడియట్ విద్యార్థులతో ప్రత్యేకంగా మాట్లాడి బోధన ఎలా జరుగుతుందో అడిగి తెలుసుకున్నారు. గురుకుల పాఠశాలలోని తరగతి గదులు, డార్మిటరీ హాల్ను ప్రత్యేకంగా పరిశీలించారు. రాత్రి మొత్తం విద్యార్థులతో స్మృతితో కార్యక్రమాలు, ఆటపాటలతో విద్యార్థులతో డాన్స్లు నిర్వహించి వారితో రాత్రి మొత్తం విద్యార్థులతో గడిపారు. గురువారం తెల్లవారుజామున విద్యార్థులతో కలిసి యోగా సాధన చేశారు.
Bye bye, మళ్ళీ కలుద్దాం.
10th first year వాళ్ళు స్టడీ కూర్చుంటారు మేడం. మిగతా వాళ్ళు గ్రౌండ్ యాక్టివిటీస్ చేస్తారు.
10th first year Study hours.
study.
వాళ్ళ గ్రౌండ్ లేదు.
లేదు మేడం.
ఎట్లా? వాళ్ళకు కూడా ఒక హాఫ్ అన్ అవర్ ఉండాలి.
వాళ్ళకు కూడా ఉంటే మైండ్ రిలీఫ్ అవుతుంది. వాళ్ళకు కూడా ఉండాలి.
ఉండాలి.
ఓకే, వాడుకో, ఏదైనా అవసరం ఉంటే మళ్ళీ. Okay, wish all the best. కొని బాక్సింగ్లో స్టేట్ లెవెల్ సెలెక్ట్ అయినందుకు కంగ్రాలేషన్ తెలియజేస్తూ దారి ఖర్చులకు కూడా ఒక 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి నేషనల్, ఇంటర్నేషనల్ వరకు కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో, మన సీఎం గారు కూడా క్రీడాకారుడు, వాలీబాల్ ఆడతాడు బాగా. కాబట్టి వాలీబాల్, క్రికెట్ ఆడతాడు, వాలీబాల్ ఆడతాడు, మరి ఫుట్బాల్, ముఖ్యంగా ఫుట్బాల్ ఆడతాడు. మరి ఆయన వచ్చిన కాడ నుంచి ఆటల మీద ఇంకా ప్రత్యేక దృష్టి పెట్టి మూలగడ్డ గచ్చిబౌలి స్టేడియాన్ని బాగు చేసి ప్రతిరోజు అక్కడ ఏదో గేమ్స్ పెడుతూనే ఉన్నారు. ప్రతిరోజు ఆటలు నడుస్తున్నాయి ప్రతి దగ్గర నుంచి. మొన్ననే మా హ్యాండిక్యాప్డ్ అంటే డిజేబుల్ వికలాంగుల సోదరులు నాదే శాఖ, అక్కడ నుంచి ఇక్కడ నుంచి కూడా మన వాళ్ళందరూ వచ్చి వాళ్ళు కూడా ఆడిండ్రు. సీఎం కప్ నడుస్తూ ఉంది. సో నువ్వు తప్పకుండా సక్సెస్ అయ్యి మళ్ళీ వస్తే ఇక్కడ మళ్ళీ పెద్ద సన్మానం చేస్తాం,
మళ్ళీ నేను అక్కడి వరకు ఎదగాలనుకుంటున్నా మేడం.
సీఎం కప్ లోనే మేడం, సీఎం కప్ లోనే ఈ అమ్మాయి స్టేట్ వరకు వెళ్ళింది మేడం.
తప్పకుండా సపోర్ట్ చేస్తాం, తప్పకుండా. అవునా? ఓకే,
అవును
అదే ఆ గేమ్స్
కంగ్రాట్స్.
మేడం, సీఎం కప్ మొన్న నేషనల్స్ వరకు వెళ్ళాను మేడం.
లోనే స్టేట్ వరకు వెళ్ళింది.
అవునా? Okay okay. ఇంకా ఎవరైనా ఉన్నారా? పాటలు, ఆటలు, డ్యాన్స్లు, ఏది మీ టాలెంట్ ఉంటే అది.